హాయ్ ఫ్రెండ్స్, వచ్చేసి dj టిల్లు పెద్ద సైజులు ఇవి. ఇంతకుముందుకు చిన్న సైజు చూపించింది, ఇవి పెద్ద సైజులు. ఎట్లా వస్తుంది dj టిల్లు డ్రెస్. మొత్తం లేడీస్కి వచ్చినాయి, జెంట్స్కి వచ్చినాయి, పెద్దవాళ్ళకి వచ్చినాయి, పిల్లలకి వచ్చినాయి. సేమ్ ఇట్లా వస్తుంది dj టిల్లు ఈ డ్రెస్సులు ఇట్లా. దీనికి వచ్చేసి వైట్ పాయింట్, ఇది వైట్ పాయింట్, ఇది dj టిల్లు డ్రెస్ ఇట్లా. దీనికి ఓన్లీ ముందర మాత్రమే బటన్స్ వస్తాయి. ఇట్లా ఉంటుంది. పాయింట్ వైట్ పాయింట్ వస్తుంది. దీనికి ఎలాస్టిక్ వస్తుంది. ఇది వచ్చేసి ఐదేళ్ళు ఆరేళ్ళ పిల్లలకి వేయచ్చు, ఏడేళ్ళ వరకు కూడా వేయచ్చు. సైజ్ మాత్రం పెద్దగా ఉంటుంది. రేట్ వచ్చేసి మూడు వందల యాభై పడుతుంది. ఇది ఇట్లా ఉంటుంది. దీంట్లో కలర్ వచ్చేసి ఈ కలర్ వస్తుంది. ఇట్లా అంటే ఈ కలర్ వస్తుంది. దీనికి కూడా సేమ్ వైట్ ప్యాంట్ ఆరేళ్ళు ఏడేళ్ళ పిల్లలకి వస్తుంది. దీంట్లో నెక్స్ట్ కలర్ వచ్చేసి బ్లాక్ వైట్ మ్యాచింగ్ అట్లా వస్తుంది. దీనికి వైట్ ప్యాంట్ ఆపోజిట్ ఇట్లా వస్తుంది. ఇది కొంచెం చిన్న సైజు, నాలుగేళ్ళ పిల్లలకి వస్తుంది. రేట్ మాత్రం మూడు వందలు మూడు వందల యాభై పడుతుంది. ఇట్లా వస్తుంది. దీంట్లో ఇంకో కలర్ వచ్చేసి నీలం కలరు వైట్ ప్యాంట్, నీలం కలరు వైట్ ప్యాంట్. ఈ సైజ్ వచ్చేసి ట్వంటీ సిక్స్, నాలుగేళ్ళ ఐదేళ్ళు ఐదేళ్ళ పిల్లలకి ఇది ఐదేళ్ళ పిల్లలకి వస్తుంది. ఇట్లా వస్తుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది ట్వంటీ టూ, మూడేళ్ళు నాలుగేళ్ళు మూడేళ్ళు నాలుగేళ్ళ వరకు వస్తుంది. ఇట్లా వస్తుంది. వైట్ ప్యాంట్ వస్తుంది. ఇట్లా ఈ కలర్ వస్తుంది. ఇట్లా వస్తుంది. చిన్నవి మూడు, పెద్దవి మూడు. అట్లా చూడండి కలర్ ఏది నచ్చుతుందో మీకు. ఈ కలరు, ఈ కలరు, ఈ కలరు, ఇవి పెద్దవి. ఇట్లా ఒకటి రెండు మూడు, ఈ మూడు పెద్దవి.
ఇట్లా ఈ మూడు పెద్ద సైజులు. ఈ కలరు, ఈ కలరు, ఈ కలరు, ఇవి పెద్దవి మూడు సైజులు. వీళ్ళకి అన్నిటికీ వైట్ ప్యాంటే. ఇవి వచ్చేసి చిన్నవి. ఈ కలరు, ఈ కలరు, ఇంకో కలర్ కూడా ఉంది. ఇవి చిన్న సైజులు. ఇట్లా నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి షేర్వానీ టైపు. దీనికి వచ్చేసి కుచ్చు పాయింట్ వస్తుంది. ఇట్లా ఇది మూడు వందలు పడుతుంది. ఇట్లా వస్తుంది sherwani, sherwani type. Cross buttons, ఇక్కడ బొమ్మ వస్తుంది. దీనికి కుచ్చు పాయింట్ వస్తుంది. దీన్ని మరసంగా ఓపెన్ చేయొచ్చు. ఇది బొమ్మ ప్రింట్ పోదు, ప్రింట్ కాదు, దానికి అటాచ్డ్. ఇట్లా వస్తుంది. ఇది మూడు వందలు పడుతుంది. ఇది ఆరేళ్ళు ఏడేళ్ళ పిల్లల వరకు వేయచ్చు. ఇట్లా వస్తుంది. ఇట్లా అట్లా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి స్వెటర్లు చూపిస్తా. చలికాలం అందరు ఇవే స్వెటర్లు స్వెటర్లు చిన్న పిల్లలు కంటే పెద్ద పిల్లలు. నాకాడ చిన్నవన్నీ అయిపోయినాయి, ఇవి మిగిలినాయి. ఇది స్వెటర్. ఇది వచ్చేసి రెండేళ్ళు మూడేళ్ళు మూడేళ్ళ పిల్లల వరకు వేయచ్చు. బాగుంటుంది, మెత్తగా ఉంటుంది. అట్లా రేట్ రేట్ అయితే కదా నూట యాభై. ఈ సైజు నూట యాభై, పెద్ద సైజు రెండు వందలు. ఇట్లా వస్తుంది. జిబ్బు తుట్టా జిబ్బు తీయచ్చు. ఇట్లా ఎలాస్టిక్ ఉంటుంది, సాగుతుంది. చేతులకి ఎలాస్టిక్ ఉంటుంది. ఇది రెండేళ్ళు మూడేళ్ళ పిల్లల వరకు ఈ సైజులో ఇట్లా వస్తుంది. లోపల బాగా మెత్తగా ఉంటుంది, స్పాంజి లెక్క ఉంటుంది. ఇట్లా వస్తుంది. దీనిలో కలర్ కావాలంటే కూడా లోపల రెడ్, దీనికి బ్లూ, అట్లా అంతే ఇట్లా వస్తుంది. ఇది కూడా మూడేళ్ళ పిల్లలకి వస్తుంది. నూట యాభై రెండు వందలు పడవచ్చు. ఇట్లా నూట యాభై రెండు వందలు పడుతుంది. ఏమన్నా
క్యాప్ వచ్చిన టీ షర్ట్లు ఉన్నాయా చిన్నపిల్లలవి?
క్యాప్ వచ్చినట్టు డ్రెస్ ఉంది
చూపి ఒకసారి.
ఆ కలరు. ఇది వచ్చేసి బ్లాక్, ఇట్లా వస్తుంది బ్లాక్. దీనికి జోబులు వెరైటీగా కిందికి వచ్చినాయి, ఇట్లా కింద స్టైల్గా ఇట్లా వస్తాయి. సేమ్ నూట యాభై వచ్చేసి మూడేళ్ళ పిల్లలకి వస్తుంది. ఇది పెద్ద సైజు, మూడేళ్ళ పిల్లలకి వస్తుంది. ఇట్లా ఇది పెద్ద సైజు, ఇవి వచ్చేసి చిన్న సైజు. కొంచెం తేడా అంతే, రెండు ఇంచులు తేడా. ఇట్లా ఇది బ్లాక్, ఇది చిన్న సైజు. నూట యాభై రూపాయలే. ఎవరికన్నా కావాలన్నా కానీ చెప్పండి, నూట యాభై రూపాయలే. దీంట్లో కలర్లు కావాలంటే కూడా ఇట్లా కలర్ జోబులు కిందికి వచ్చే జోబులు అట్లా వస్తాయి. అట్లా దీంట్లో ఇది బ్లాక్ కలర్ కాదు, ఇది బ్లాక్ కలర్, ఇది వేరే కలర్ ఇట్లా వస్తాయి. దీంట్లో ఈ కలర్లు ఈ రెండు అట్లా. ఇంకా కావాలంటే కూడా ఉన్నాయి, రెండేనే కాదు. దీంట్లో చిన్నదానిలో వచ్చేసి ఇంకా చిన్నవి ఈ కలరు, ఈ కలరు
అలానా?
ఇట్లా.
నా సాయంత్రం ఇస్తానా?
ఇవి వచ్చేసి చిన్న సైజులు, సంవత్సరం పిల్లోనికి ఇట్లా ఇట్లా మెత్తగా వస్తాయి.
ఇవే
దీనికి పాయింట్ వస్తుంది, ఇట్లా ఇట్లా పాయింట్ వస్తుంది.
ఎంత అది?
వచ్చేసి నూట యాభై రూపాయలు పడుతుంది.
అది.
ఓకే ఫ్రెండ్స్, వచ్చేసి dj టిల్లు. ఈ డ్రెస్సులు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అట్లా వస్తుంది. దీంట్లో ఇట్లా కలర్, ఈ చిన్న సైజులో పెద్ద కావాలంటే పెద్దగా ఉన్నాయి. అబ్బా ఓకే ఫ్రెండ్స్, అవి dj టిల్లులు డ్రెస్సు, ఆ స్వెటర్లు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మమ్మల్ని కూడా సపోర్ట్ చేయండి. Okay friends.